హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీకు కనుక మా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోతాం. నేనైతే ఇక్కడ లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు, లేదంటే రైస్ నైట్ ఎక్కువ మిగిలిపోతుంటుంది కదా, అప్పుడు ఈ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ కూడా. రైస్ ఊరక పడేయకుండా నైట్ మిగిలిపోయింది అయితే మనం పడేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ రైస్ మిగిలిపోయినప్పుడు ఈ రైస్ అయితే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ముందుగా అయితే రైస్ అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసు వాటర్ అయితే వేసి ఇలా పొడి పొడిగా అయితే రైస్ని అయితే ఉడికించుకున్నాను. వేడిగా ఉన్న రైస్తోనే కాదండి, చల్లగా ఉన్న రైస్తో కూడా మనం అయితే చేసుకోవచ్చు అనమాట. చల్లగా ఉన్నప్పుడు మనం రైస్ అయితే పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి ఈ రైస్ని అయితే ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండీలు పెట్టి అందులో కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పోపు దినుసులు అయితే వేయండి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని అయితే ఇలా నిలువుగా కోసి అయితే వేయండి. తర్వాత మనకు కావాల్సినంత పల్లీలు అయితే వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు రెండు రెమ్మల కరివేపాకు, కరివేపాకు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. సిమ్లో పెట్టుకోసుకొని స్టవ్ను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈ రైస్ అయితే మనం ట్రై చేయొచ్చండి. ఎందుకంటే సైడ్ డిష్ కూడా అవసరం లేదు దీనికి, మంచిగా ఓన్లీ రైస్తోనే తినేయచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు అయితే వేయండి. తర్వాత ఇంగు, ఇంగు కంపల్సరీ అండి. ఈ రైస్ ఇంగు వేసి చాలా బాగుంటుంది. ఒకసారి ఇంగు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం ఇంగు అయితే వేసేసుకోండి. ఇంగు వేసిన తర్వాత మనం ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా సిమ్లో పెట్టుకొని స్టవ్ని అయితే వీటన్నిటిని మంచిగా వేపుకోవాలన్నమాట. చూడండి, పల్లీలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే వీటిని వేపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనకైతే ఇది మంచిగా ఏగిపోయింది కదా, మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకైతే దించేసుకుందాం. తర్వాత అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత రైస్ అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పటివరకు అయితే చేశాను కాబట్టి రైస్ అయితే అంతా అందులో అయితే వేసేసాను అనమాట. మీకు కావాలంటే ఇంకొంచెం అయితే ఎక్కువ చేసేసుకొని మీకు వన్ వీక్ అలా కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువ అయితే చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, లేదంటే రైస్ మిగిలిపోయినప్పుడు మనము కొంచెం ఎక్కువ అయితే చేసేసి పెట్టుకోసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కలిపేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు కొంచెం చేశాను ఇప్పటివరకు అని, అందుకని రైస్ అంతా అందులో అయితే వేసేసి కలిపేస్తున్నాను అనమాట. ఒక వన్ వీక్ టూ వీక్స్ అలా అయితే నిలువ ఉంటుందండి ఇది. ఎక్కువ అయితే చేసేసుకొని నిలువ అయితే పెట్టేసుకోండి. తర్వాత అందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత ఇప్పుడు మనకు పులుపు తగినంత నిమ్మకాయ అయితే పిండుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను. మీకు పులుపు తగినంత ఒకటి కానీ లేదంటే సగం కానీ నిమ్మకాయ అయితే పిండేసుకోండి. మనం ఎక్కడికైనా జర్నీ చేస్తున్నప్పుడు ఫుడ్ అయితే తీసుకెళ్తుంటాం కదా, అప్పుడైతే ఈ రైస్ అయితే తీసుకెళ్ళచ్చు. మనకు డే అంతా అయితే మనకు మంచిగా ఉంటుందన్నమాట, చెడిపోకుండా రైస్ అయితే. ఇది మనం ఇందులో నిమ్మకాయ పిండుతాం కాబట్టి డే అంతా అయితే ఉంటుందండి చెడిపోకుండా రైస్ అయితే. మనం వేరే రైస్ కానీ ఏమైనా కర్రీస్ తీసుకెళ్తే చెడిపోతూ ఉంటాయి కదా, ఈ రైస్ అయితే మనకు నిమ్మకాయ పిండుతాం కాబట్టి మనకేం చెడిపోదు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా అంతా మంచిగా అయితే కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోండి. చాలా బాగుంటుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. చూడండి రైస్ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, ఒకసారి ట్రై చేయండి నచ్చితే మీరు కూడా. నేనైతే అందులోకి సైడ్ డిష్గా పొటాటో ఫ్రై అయితే చేశానమాట. మనకు సైడ్ డిష్ కూడా అవసరం లేదండి, ఈ రైస్ ఇలాగైతే తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పుల్లగా కొంచెం మనం దానిలోకి పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారంగా అందు చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడైతే పొటాటో ఫ్రై అయితే చేశానన్నమాట సైడ్కు. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి నచ్చితే మీరు కూడా. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.